38 ఎకరాల పామాయిల్ తోట అమ్మకానికి కలదు. నల్గొండ జిల్లా హాలియా పట్టణం, పెద్దవూర పట్టణం, నల్గొండ జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హాలియా నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ల్యాండ్ వచ్చేసి మొత్తం 38 ఎకరాలు అన్నమాట. డైరెక్ట్ బాట ఉంటుంది. సంవత్సరం చెట్లు, పామాయిల్ చెట్లు, బాయి, బోరు సదుపాయం కూడా కలదు. ఇది వచ్చేసి ల్యాండ్. చెట్లు కూడా బాగున్నాయి.
ధర వచ్చేసి 20 లక్షలు చెప్తుండు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది ఎక్కువ. అన్ని పంటలకు అనుకూలమైన భూమి. పత్తి, వరి అన్నీ పండించవచ్చు. ఈ ల్యాండ్కు పక్కనే చెరువు కూడా ఉంటుంది. ఇది వచ్చేసి 365 రోజులు వాటర్ ఉంటాయి అన్నమాట. దీని పక్కనే పామాయిల్ తోట.
ల్యాండ్లోకి వస్తానికి 18 ఫీట్ల బాట ఉంటుంది. పక్కన ఒక 50 ఎకరాల భూమి కూడా అమ్మకానికి ఉంది. అది కూడా మాట్లాడుకుంటే మొత్తం 80-90 ఎకరాలు అవుతుంది.